హలో అండి అందరికీ. ఈ వీడియోలో టమాటా పచ్చడి రెసిపీ చూద్దాము. మనకి ఎక్కువ రోజులేం నిలువ ఉండదండి, జస్ట్ ఒక వన్ మంత్ అలా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక త్రీ మంత్స్ వరకు ఉంటుంది. చాలా సింపుల్గా పట్టుకోవచ్చండి, పెద్ద ఎక్స్పీరియన్స్ ఏమీ అక్కర్లేదు. మనం అప్పుడప్పుడు తినాలనుకున్నప్పుడు ఫ్రెష్గా ఇలా రెడీ చేసుకొని తినొచ్చు. అన్నంతో కానీ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ దోశతో కూడా చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను ఒక ముప్పావు కేజీ టమాటాలు తీసుకొని మంచిగా నీళ్ళతో కడిగి తడేమీ లేకుండా తుడిచి ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. తడి లేకుండా చూసుకుంటే కొంచెం నిల్వ ఉంటాయి ఎక్కువ రోజులు. ఇంకా కొన్ని పండువి కొన్ని దూరవి కలిపి తీసుకున్నాను. ముప్పావు కేజీ తీసుకున్నాను. మనము చాకు అలాగే చాపింగ్ బోర్డ్ అన్నీ కూడా పొడిగా ఉండేలా చూసుకోవాలి. ఇంకా వారేలోపైతే ఒక ముప్పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆవాలు తీసుకొని కొద్దిగా వేయించాలి. మాడిపోకుండా చూసుకోండి. ఆవాలు అనేవి లైట్గా రంగు మారి చిటపటమండం స్టార్ట్ అవుతాయి. వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసేసి మనము టమాటాలు ఆరిపోయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ టమాటా ముక్కల్ని నూనెలో వేసి కొద్దిగా చింతపండు అండి, ఒక నిమ్మకాయ సైజ్ అంతా వేస్తే సరిపోతుంది. ఉప్పు మీరు ఇప్పుడు వేసుకోవచ్చు, లేదంటే కాస్త ఉడికిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించాలి. మనం గరిటెలు ఏది పొడి లేకుండా తడి లేకుండా చూసుకోవాలి. ఒక నాలుగైదు నిమిషాలు ఉడికిన తర్వాత ఉప్పు ఉప్పు వచ్చేసి ఒక మూడు టేబుల్ స్పూన్లు సరిపోయింది నాకు. ఇంకా మంచిగా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికిచ్చామంటే ఇలా చక్కగా గ్రేవీ లాగా చిక్కగా ఉడికిపోతుంది. నీళ్ళన్నీ కొద్దిగా ఎవాపరేట్ అయిపోయి మరీ డ్రైగా కాకుండా ఇలా ఒక సెమీ గ్రేవీ లాగా ఉంటుంది. ఆ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసేసి టమాటా పేస్ట్ని అయితే మనము చల్లార్చుకోవాలి. బాగా చల్లారిన తర్వాత దీంట్లో కారం వేయాలండి, మన రుచికి తగ్గంట. అంటే ఉప్పు కారము మళ్ళీ తగ్గితే వేసుకోవచ్చు, ఒకేసారి ఎక్కువగా వేయకండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల దాకా కారం సరిపోయింది. అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి రోట్లో దంచుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే మిక్సీ పట్టాను, కొద్దిగా మెత్తగానే మిక్సీ పట్టేశాను. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత దీంట్లో మెంతులు ఆవాలు పొడి చేసుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇందులో వేసేసి బాగా కలపాలి. ఇది మనకి ఇడ్లీ దోశలతో కూడా చాలా బాగుంటుందండి. టైం లేనప్పుడు అలాంటప్పుడు ఇలా పచ్చడి వేసుకొని తినేసి వెళ్ళిపోవచ్చు, బిజీగా ఉండేవాళ్ళు. ఇప్పుడు పోపు పెట్టుకోవడానికైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల నూనె తీసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పప్పులు ఉద్దిపప్పు ఇవి ఉంటాయి కదా, మీకు కావాలంటే వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ అంత పచ్చిశనగపప్పు, కొద్దిగా కరివేపాకు, మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేయొచ్చు. స్టవ్ ఆఫ్ చేసేసి వెల్లుల్లి వేయాలి. నేనైతే ఆఫ్ చేసి వెంటనే వెల్లుల్లి వేశాను. నూనె చల్లారేలోపు అయితే మనకి వెల్లుల్లి వేగిపోతుంది. దీంట్లో కొద్దిగా ఇంగువ కూడా వేసేసి ఇంకా చల్లార్చుకోవాలి ఈ నూనె మొత్తాన్ని. చల్లారిన తర్వాత పచ్చడిలో కలిపేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పడుతుందండి పచ్చళ్ళు. ఉప్పు కూడా చూసి వేసుకోండి, తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు కదా, ఒకేసారి ఎక్కువ వేయకండి, పచ్చడి పాడై వేస్ట్ అయిపోతుంది. అంతే అండి. నూనె చల్లారిన తర్వాత ఇంకా పోపు మిశ్రమాన్ని పచ్చడిలో కలిపేసేసి మంచిగా ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నామంటే ఒక వన్ మంత్ ఫ్రెష్గా అలాగే ఉంటుంది. మీకు ఇంకా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. బయట కొనుక్కోవడం కంటే ఇలా చాలా తక్కువ టైంలోనే అయిపోతుందండి, ఎక్కువ టైం ఏం పట్టదు. చాలా టేస్టీగా ఉందండి పచ్చడి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు డ్రెస్సెస్కి సంబంధించిన వీడియోస్ కూడా వస్తుంటాయండి. ఒక్కసారి చూడండి, అంటే మంచి క్వాలిటీలో రీజనబుల్ ప్రైసెస్లో అయితే డ్రెస్సెస్ సేల్ చేస్తాను. Thank you అండి. Thanks for watching.